Bandi Sanjay నాయకత్వం. Bandi Sanjay నాయకత్వం.
నీకు హాస్టల్కి తోలుకొచ్చినావు నాడు ఆయన బాగాలేకపోతే అయ్యా అయ్యా అడకాల మీద పడ్డా అయ్యా అయ్యా ఆయనకి యాక్సిడెంట్ అయ్యి అయ్యా నిలపట్టలు తోలుకొని వచ్చిండు అయ్యా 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 నేను ఆయన చేసుకొని నేను ఏం అది కాలేను అయ్యా అయ్యా.
అన్ని రకాలుగా నేను చీఫ్ సెక్రటరీ గారితో నేను మాట్లాడితే దేవులాడి బతికే ఉన్నాడని అనుకుంటున్నా. ఇప్పుడే అట్లా అనకూరు, అనకూరు, బాడీ అది ఇది అనకూరు, మీరు బతికే ఉన్నాడని అనుకుందాం. చెప్పలేము, అదృష్టం ఉంటుంది, చెప్పలేము. దేవుడు ఉన్నాడు, తప్పకుండా దొరుకుతాడు. బాధపడకురు, భయపడకురు, ఏడోకరు. మీరు వెతుకుతాము, మొత్తం ఎంత పెట్టాలనో మా మొత్తం శ్రమ అంతా పెడతాం. నెంబర్ 1. రెండోది, పిల్లలను కూడా నేను మళ్ళీ వచ్చి కలుస్తాను. ఇలా మొదలైన దొరకాలి మొత్తం, దాని మీద చూద్దాం. పిల్లలను మీకు ఇల్లుది నువ్వు చెప్పినావు, నాకు అర్థమైంది, నేను చూసుకుంటా. ఎట్లా ఇప్పుడు నలుగురిని తీసుకొచ్చారు కదా బయట, నన్ను కూడా దొరుకుతాడు దొరుకుతాడు దొరుకుతాడు. అందు పెట్టుకో. నిన్న మెదక్లో ఒక ఆయన చెట్టు ఎక్కి ప్రాణం కాపాడుకున్నాడు. ఇట్లనే చెప్పలేము, ఏమన్నా జరుగుతుంది కదా.
అవునట అయ్యా
అదృష్టము, దేవుడు ఉన్నాడు, భయపడకురి, ఏడవకురి.
అయ్యా
రాని సారు మా అయ్య మాకు ప్రాణాలతోటి రాని, మా అయ్య మంచిగా రాని,
లేదు బిడ్డ, నిన్న ఒక ఆయన మెదక్లో చెట్టు ఎక్కి ప్రాణం కాపాడుకున్నాడు బిడ్డ. లింగన్నపేటలో కూడా చెట్టు ఎక్కి కాపాడుకున్నాడు.
మా అయ్య ప్రాణంతో రావాలని మొక్కుంటున్నాము.
అయ్యా నా కొడుకు ఏదన్నా న్యాయం చేయరు అయ్యా అయ్యా మేము లేనోళ్ళం అయ్యా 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 అయ్యా
నేను చేస్తా తల్లిగో, నువ్వు ఎట్లనకు అట్లా అనకు. మొదలు ఆయన ప్రాణాలతో రాని, ఆయన ఎత్తుకుదాం మొదలు, తర్వాత నేను వస్తాను, మళ్ళీ కలుస్తాను. రంది పెట్టుకో.
అయ్యా
మిగతా వాళ్ళు హాస్పిటల్కి పోయినరట, నేను వాళ్ళ దగ్గరికి కూడా పోదాం అనుకున్నా.
ఈయనని హాస్పిటల్కి పొమ్మంటే పోతలేడు
చెప్పరు, నువ్వు ఎట్లా జ్వరం వచ్చిందా? రాత్రంతా బేజారైనాడా వర్షంలో? ధైర్యంగా ఉండు. నువ్వు పోతావా హాస్పిటల్కి?
అయ్యా.
నేను పోతావా? పంపి అన్న ఉంటావు, ఇంట్లో ఉంటావా? ఏం లేదు కదా ఇప్పుడైతే.
ఏం తినలేడు ఇంకా వచ్చిన నుంచి.
కొంచెం చూసుకోర్రి, మళ్ళీ నిన్నంత బేజారైంది కదా, చూసుకోండి. నేను ఏం చేస్తా అంటే మొదలు ఈ పని చేస్తాను, మీ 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 ఆయన పెట్టుకునే ప్రయత్నం చేస్తాను. ఏడో చేస్తా బిడ్డ, ఇంక మాకు ఇంకేం పని ఉంది,
మా అయ్యను మాకు లెంకిరి సారు, ప్రాణాలతోటి లెంకిరి సారు.
చేస్తా బిడ్డ. అమ్మ నేను చెప్తున్నా కదా, నిన్న కూడా ఇట్లే చెట్టు ఎక్కి ప్రాణాలు కాపాడుకున్న వాళ్ళు ఉన్నారు. భయపడకు, ఏం అయిపోయిందని భయపడకు, చెప్పలేము. ఎందుకంటే అంత రాత్రి అంతా చీకటే కదా, ఎట్లా దేవులాడతారు. ఇప్పుడే వర్షం తగ్గింది, దేవులాడతారు, రంది పెట్టుకో.
ఈయన కొట్టుకోపంగా చూసిండు సారు.
ఏం కాదు మా, ఏదైనా చెట్టో గిట్టో దొరికితే పట్టుకొని ఉంటారు కదా.
అయ్యా ఎంతగానో వచ్చింది అయ్యా, ఇల్లు ఎట్లా వచ్చింది అయ్యా.
అట్లనే ఆశపడుతున్నాం సార్ మేము.
ఏం లేదా?
మొత్తం అదైపోయిండు అయ్యా.
చెప్పిస్తాను, చెప్పిస్తాను, చెప్పిస్తాను అమ్మ. టెన్షన్ పడకు, మనోళ్ళు అందరు ఉంటారు, మనోళ్ళు అందరు ఉంటారు. మళ్ళీ నేను మళ్ళీ వస్తా, మళ్ళీ వస్తా, ఒకసారి మాట్లాడొస్తా అధికారి.
సరే అయ్యా.
జిల్లా కలెక్టర్ గారు ఈ సార్ కూడా నేను చెప్పులు వేసుకుని
కొంచెం
అంటే రాజన్న సిరిసిల్ల జిల్లాకు ఈ కలెక్టర్ గారు, ఎస్పీ గారు నిజంగా వీళ్ళు ఉండడం చాలా గ్రేట్. వీళ్ళు గ్రేట్ ఆఫీసర్స్. వాళ్ళు ఏ పార్టీ సంబంధం రాజకీయ నాయకులు కాదు వాళ్ళు. కానీ ఒక అధికారులు కష్టపడి పనిచేసినప్పుడు, ఒక గొప్ప కార్యంలో సక్సెస్ అయినప్పుడు వాళ్ళు పొగడాల్సిన బాధ్యత అందరి మీద ఉంటుంది. కాబట్టి వీళ్ళిద్దరికీ నిజంగా వీళ్ళిద్దరు కూడా హ్యాట్స్ ఆఫ్. వీళ్ళిద్దరు నిజంగా నిన్నటి కూడా ఆ వ్యక్తిని కాపాడము, ఇటు పోలీస్, ఇటు ఈ జిల్లా అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా కష్టపడి పనిచేయడం నిజంగా చాలా గ్రేట్. వీళ్ళిద్దరు కూడా అందరు ప్రజల తరపున మీ ఇద్దరు కూడా హ్యాట్స్ ఆఫ్ సార్. ఇది చాలా గ్రేట్ ఆఫీసర్స్ మీరు. ఈ పొగుడుతున్నా అని చెప్పి వాళ్ళు ఏదో వాళ్ళు ఈ బీజేపీ కాదు, నా బీఆర్ఎస్ కాదు, నా కాంగ్రెస్ వాళ్ళ అధికారులు సేవ చేసిర్రు, వాళ్ళని ప్రోత్సహించాలి. ఎవరు సేవ చేస్తే కింది సిబ్బంది కూడా, వాళ్ళతో పాటు సిబ్బంది కూడా, కానిస్టేబుల్స్ కానీ హోంగార్డ్స్ కానీ వీళ్ళ డిపార్ట్మెంట్ అందరూ కూడా కష్టపడి పనిచేసి వాళ్ళిద్దరు కూడా హ్యాట్స్ ఆఫ్. వీళ్ళిద్దరు లేకుంటే వాళ్ళు భయంతో ఏమైతే తెలియదు. అక్కడ బాధితులకు భరోసా, ధైర్యం నింపింది వీళ్ళిద్దరు. వీళ్ళిద్దరు నిజంగా గ్రేట్ ఆఫీసర్.
Bandi Sanjay నాయకత్వం.
मैं मदद
बोट लाते हैं, ओगी लाते हैं सभी। तो गए वहाँ पर, वहाँ पर लॉन्च किया, रोड 1 बज गया निकालते निकालते। हालांकि पूरा
రాత్రి సార్ 2-3 నిమిషాల్లో రెస్క్యూ చేసి
ग्रेट ग्रेट सर।
ये बात भी
ये साहब को भी हेल्थ ठीक नहीं है, फिर भी अभी तक ऊपर अमरावती में कितने वो मैं वही गाँव गया दे रहा हूँ मैं, ऐसा नहीं
फिर भी सर कुछ छोड़ के
హలో రాత్రి మధ్య చేసే
కానీ మీరు కూడా తప్పుతారు, ఉండదు సార్, అవసరం లేదు.
ఏం కాదు.
సరే.
और before that sir, yesterday sir, we were in the Medak में एक अर्टिगा बह गया सर फ्लड में। हाँ, तो उसमें रोड हेड से कम से कम 1.5 फुट अंदर बह गया। हम लोग गए, दो बोट भेजा, तो वहाँ से हमने उसको आदमी निकाला, अर्टिगा को नहीं निकाल पाए, आदमी निकाल दिया।
9:30
हाँ।
12, 12:30 को రెస్క్యూ
नहीं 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 नहीं। Sir great great sir, great sir, great great sir. Sir, great sir, great sir. Sir DC sir.